Hi friends, welcome to our channel Amma my world. So friends, ఇప్పుడు ఏంటంటే షాన్వీని అయితే స్కూల్ అయితే తీసుకెళ్తున్నాను. అండ్ నరేష్ ఉంటే బైక్ మీద డ్రాప్ చేసి వస్తాడు, బట్ నరేష్ లేడనమాట. సో ఇంకా డ్యూటీ నేను తీసుకొని షాన్వీని అయితే తీసుకెళ్తున్నాను అనమాట. సో మా ఇంటి దగ్గర నుంచి జస్ట్ ఒక 5 minutes walk చేస్తే ఆటోస్ అయితే ఉంటాయి. ఆటోలో ఇంకా షాన్వీని అయితే స్కూల్కి తీసుకెళ్తున్నాను. అండ్ యూనిఫామ్ ఏంటి అంటే స్పోర్ట్స్ అవుతున్నాయి అన్నమాట. సో అందుకే యూనిఫామ్ వేయలేదు. అండ్ నరేష్ వచ్చేటప్పుడు అమ్మ పంపించిన లగేజ్ అయితే తీసుకొని వచ్చాడు.
అండ్ ఈరోజు అయితే నేను డే వ్లాగ్ షూట్ చేస్తున్నా అన్నాను కదా. సో డే వ్లాగ్ అంటే ఏం లేదు, జస్ట్ డైలీ అయితే నరేష్ తీసుకెళ్తాడు స్కూల్కి. ఈరోజు నరేష్ లేడు కాబట్టి నేను షాన్విని అయితే స్కూల్కి డ్రాప్ చేసి వచ్చాను. అండ్ తర్వాత నరేష్ అయితే హైదరాబాద్ వెళ్ళాడనమాట ఇంట్లో వర్క్ వల్ల. సో ఆ వర్క్ అంతా అయిపోయాక మళ్ళీ ఈరోజు మార్నింగ్ 10 o'clock అయితే ఇంటికి రిటర్న్ అయితే వచ్చేసాడు. సో వచ్చేటప్పుడు ఈ బ్యాగ్ అయితే తీసుకొని వచ్చాడనమాట. అండ్ దీంట్లో ఏముంది, మా మమ్మీ పంపించింది, అది ఏం పంపించింది ఏంటి అనేది మీతో పాటు నేను కూడా ఇప్పుడే చూస్తున్నా. అంటే నాకు కూడా కొన్ని తెలుసు ఏం పంపిస్తుంది అని, చూద్దాం. ఓకే, వెయిట్ అయితే చాలా ఉంది. అండ్ ఇది వచ్చేసి పిండి అండి. అండ్ ఇదైతే అక్క పంపించిందంట. అండ్ ఇదేం పిండి అంటే దోశ పిండి అనమాట, ఇన్స్టాంట్ దోశ పిండి. అండ్ ఏంటంటే మనం వెంటనే చేసేసుకోవచ్చు, దీనికి నానపెట్టి పెట్టడము ఇవన్నీ ప్రాసెస్ లేకుండా ఈజీగా అవుతుంది. అండ్ ఇలాంటి టైంలో తింటే మంచిదని అక్క పంపించిందనమాట దోశ పిండి. అండ్ ఇక్కడ వచ్చేసి పల్లీలు అయితే అమ్మ అన్నది కొత్త పల్లికాయ తీసుకున్నా పంపించాలా అని. అంటే నేను అన్నాను ఇంకా హైదరాబాద్కి వచ్చేది ఉంది కదా, అంటే మేము హైదరాబాద్ వెళ్దాం అనుకుంటున్నాము, సో మేము వచ్చేదే ఉంది కాబట్టి వద్దు అని చెప్పానమాట. అయితే కొన్ని పంపిస్తా, ఇంట్లో కొత్తది కదా ఇది, అంటే ఎవ్రీ ఇయర్ తీసుకుంటారనమాట. సో ఇది వచ్చేసి కొత్త పల్లికాయ అంట, కొత్త పల్లికాయ కదా పంపిస్తా, ఇంట్లో వేయించుకోనైనా ఉడకపెట్టైనా తినేసే బాగుంటుంది ఇప్పుడు అన్నది, అందుకే ఇది పంపించింది అనుకుంటా. అమ్మో వీటిని బయటకు తీసి మళ్ళీ వీడియో ఆన్ చేస్తా. అండ్ చూసారు కదా చాలా పంపించింది నాకు. నేను అన్నాను అసలు ఎక్కువ వద్దు నేను తినను, కొన్ని పంపించు అంటే ఈ కవర్ నిండా పంపించింది అనమాట. సో ఇది ఓన్లీ పచ్చికాయ అంటారు కదండి, పచ్చి పల్లికాయ. ఇదేంటంటే వేయించుకొని తినొచ్చు, లేదంటే ఉడకబెట్టి తినొచ్చు. ఉడకబెడితే మాత్రం షాన్వికి ఫేవరెట్ అనమాట. సో ఇంకా ఉడకబెట్టాలి అది. నెక్స్ట్ ఇది వచ్చేసి చింతపండు. అండ్ చింతపండు కూడా పంపించాలా అంటే, చింతపండు ఏంటంటే నాకు ఇక్కడ తీసుకుంటే నచ్చదండి, అసలు ఎప్పుడు కూడా నేను కొనను, అమ్మే పంపిస్తుంది. అమ్మ ఏంటంటే ఊర్లో చింతపండు అమ్మొస్తే తీసుకుని మంచిగా వాటిని ఎండబెట్టి ఉప్పు కలిపి స్టోర్ చేస్తుంది అనమాట, నీట్గా పురుగు అది పట్టకుండా. అండ్ ఇక్కడ బెంగళూరులో వెదర్ చల్లగా ఉంటుంది కాబట్టి తొందరగా పురుగు పట్టేస్తుంది, అందుకే నేను అక్కడి నుంచి తెప్పించుకుంటా. అండ్ నెక్స్ట్ కారం. ఈ కారం కూడా అమ్మనే పంపిస్తుంది. అండ్ మాకేమన్నా ఉన్నాయా అంటే వాళ్ళు పండిస్తారా అంటే అది కాదండి, వాళ్ళు కొనుక్కుంటారు. బట్ మా అమ్మ ఎందుకు పంపిస్తుంది అంటే మేము పంపించకుండా మేము బయట ప్యాకెట్లు కొని యూస్ చేస్తామని ఆమెకు నమ్మకం అనమాట. అందుకే ఇంట్లోనే చేసి పంపిస్తా. అంటే అమ్మనే మిర్చి తీసుకొచ్చి వాటిని ఫస్ట్ కడిగి ఆరపెట్టి, అవి ఆరాక వాటి తొడమలు తీసి మళ్ళీ ఎండపెట్టి పట్టిస్తుంది అనమాట. అండ్ పట్టించేటప్పుడు కూడా దీంట్లో ధనియాలు ఇంకా మసాలాలు కూడా యాడ్ చేసి పట్టిస్తుంది. ఈ కారం చాలా టేస్ట్గా ఉంటుంది. అండ్ ఏంటంటే తెల్లగా కాదనమాట, ఇలానే రెడ్గా ఉంటుంది 1 ఇయర్ అయినా కూడా. ఆల్రెడీ బీరువాలో ఇంకా ఉంది కారం, అయినా కూడా ఎమర్జెన్సీ పర్పస్లో అవసరం వస్తుందని పంపించింది అనమాట. అండ్ ఇప్పుడే కాదు, నా పెళ్ళై 8 ఇయర్స్ అండి. 8 ఇయర్స్లో ఏ ఒక్కసారి కూడా మేము కారం అయితే కొనుక్కోలేదు, అండ్ చింతపండు కొనలేదు, పసుపు అయితే కొనలేదనమాట. ఈ మూడు కూడా అమ్మే పంపిస్తుంది ఎప్పుడైనా కూడా. సో ఇంకా మాకు ఎప్పటికీ కారం ఇవి చూసినప్పుడు లైఫ్ లాంగ్ మా అమ్మే గుర్తొస్తుంది అనమాట. అంత ప్రేమగా పంపిస్తుంది, అంతే కష్టపడుతుంది దీనికోసము. ఒక్కరు ఈ 1 kg తీయాలన్నా కూడా కష్టము, అట్లాంటిది ఒక్కతి మా అక్కకి, అన్నయ్యకు, నాకు, మా అమ్మ వాళ్ళకి, 4 ఫ్యామిలీలకి మా అమ్మ ఒక్కతే మిర్చి తీసుకొచ్చి పట్టిస్తుందండి. ఇంకా చెప్పాలంటే చాలా ఉన్నాయి మా అమ్మ గురించి చెప్పాలంటే పంపించడంలో. అండ్ ఇవే ఎందుకు అంటే నేను చెప్పానన్నమాట కారం దగ్గర కొంచెం తక్కువ ఉంది అని. అండ్ అలాగే చింతపండు మొత్తం అయిపోయింది, ఇక్కడ కొనుక్కోవాలంటే వద్దు వద్దు అని పంపించింది. వేటి వేడి ఇక్కడ మనకు అన్నం అయితే అవుతుంది. అయ్యో, సో అండ్ ఇక్కడైతే అన్నం అవుతుంది. అండ్ ఎగ్స్ కూడా పెట్టాను అండ్ నరేష్కి నాకు. అండ్ ఈ బౌల్ అయితే చూసారు కదా, లైట్ వేస్తా. అండ్ ఇవన్నీ కూడా ఇప్పుడే తోమాను అనమాట. సో మాకేంటంటే మెయిడ్ ఈరోజు రాలేదు, తను పెళ్ళికి వెళ్ళిందంట. సో ఇంక ఇవన్నీ కూడా ఇప్పుడే క్లీన్ చేశాను. అందుకే నేను నా ఫేస్ అయితే చూపించట్లేదు అనమాట, బాగాలేదని. అండ్ కర్రీ వచ్చేసి పాలకూర ఫ్రై చేశాను. కర్రీ వచ్చేసి పప్పు, దీంట్లో పాలకూర ఫ్రై అయితే ఉంది. పాలకూర ఫ్రై, పప్పు, ఎగ్స్ అన్నమాట.
అండ్ ఇప్పుడు టైం వచ్చేసి 1:45 అవుతుంది. సో ఇప్పుడు మా వంట అయితే అవుతుందన్నమాట. సో ఎందుకు ఈరోజు లేటు అంటే అదే పనామె వస్తుందని వెయిట్ చేసాము, తను రాదని తెలిసాక అప్పుడు ఇంకా వెజల్స్ అన్నీ క్లీన్ చేసి వంట అన్నీ చేసేవరకు ఈ టైం అయిందనమాట. అండ్ ఇప్పుడే ఇదైతే ఓపెన్ చేసి ఏం పంపించిందా అని చూశాను. అండ్ ఈ రెండైతే నేనే పంపించమన్నాను. అండ్ ఇదైతే నాకు తెలీదు, అండ్ ఇది కూడా తెలియదు అనమాట. ఇదైతే అక్క ప్రేమతో పంపించింది. అది ఇప్పుడే కాదు, ఇంతకు ముందు కూడా పంపించింది. ఆ దోశ టేస్ట్ బాగుందని చెప్తే మళ్ళీ స్పెషల్గా చేపిచ్చి పంపించింది అనమాట. సో ఇంకా షాన్వి కూడా స్కూల్ వెళ్ళినప్పుడు ఇన్స్టాంట్ దోశ ఈజీగా చేసేసుకోవచ్చు, అండ్ ఈ టైంలో నీకు పెద్ద స్ట్రెయిన్ అయితే అవ్వదు అని పంపించిందండి. సో ఇంకా అమ్మ పంపించిన కారంని ఈ డబ్బాలో అయితే వేశారనమాట. సో చూసారు కదా, ఇంత పెద్ద డబ్బా నిండా అయితే పంపించింది. ఇది ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తా, ఆల్రెడీ పంపించింది ఇంకా ఉంది, అది అయిపోయాక ఇది ఓపెన్ చేస్తానమాట. అండ్ ఇది వచ్చేసి చింతపండు, చింతపండు కూడా ఇంకో ఈ బాక్స్లో పెట్టాను. అండ్ మా అమ్మ చేసేది ఏంటంటే ఈ చింతపండుని మొత్తం గింజ అన్ని తీసి ఉప్పు కలిపి ఎండబెడుతుంది. సో ఎండలో ఒక 3 to 5 days వరకు ఎండబెట్టి తర్వాత ఇట్లా స్టోర్ చేసి పెడుతుంది అనమాట. అప్పుడైతే మనకి పురుగు పట్టకుండా ఉంటుంది. సో ఇంకా నాకు అలానే చేసి పంపించింది. ఈ రెండు ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఫ్రిడ్జ్లో ఎందుకు పెట్టాలి అంటే ఇక్కడున్న వెదర్కి ఏంటంటే పురుగులు ఈజీగా పట్టేస్తాయి అన్నమాట. సో అలా పట్టకుండా ఉండడానికి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను నేను. సో ఇంకా ఇప్పుడైతే మేము లంచ్ చేసేయాలి.